జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు రెండు వేల ముప్పై రెండు ముప్పై మూడు వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతి అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ మూడవ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది, సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మేష రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో ఈ మేష రాశి వాళ్ళకి శుభాశుభ మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయండి. కాస్త మిశ్రమ కాలమనే చెప్పుకోవచ్చు. పూర్తిగా చెడు ఫలితాలు కూడా ఉండవు, అలానే పూర్తిగా మంచి కూడా జరగదు. ముఖ్యంగా ఈ ఒక మాసంలో మారబోతున్న గురువు గారు అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ తర్వాత ఏదైతే గురువు ఒక రాశి మార్పు అనేది జరుగుతున్నదో, ఈ చతుర్థ స్థానంలో అర్ధాష్టమ ఒక గురువు అనేది అంటే చతుర్థ స్థానానికి రావడం అనేది ముఖ్యంగా ఇంటికి సంబంధించిన విషయాలలో ప్లేస్ చేంజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందండి. అంటే ఇల్లు మార మారే అవకాశాలు కావచ్చు, లేదా ప్లేస్ చేంజ్ అయ్యే అవకాశాలు కావచ్చు. కొద్ది కొద్ది రోజుల పాటు కొంచెం ప్లేస్ చేంజ్ అవ్వడము, లేదా ఇష్టం లేని ఒక ప్రదేశానికి వెళ్ళి ఉద్యోగం చేయవలసిన ప్రమేయం ఏర్పడడం లాంటిది. తర్వాత ఈ ఒక ఫ్యామిలీలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడం లాంటిది, ఇంట్లో ఒత్తిడులు పెరగడం లాంటిది. అంటే వ్యయాధిపతి నవమాధిపతి అయిన గురువు ఉచ్చస్థానంలో లైక్ చతుర్థ స్థానంలో ఉన్నప్పటికీ అర్ధాష్టమ గురువు గురుబలం ఉండదు. అంటే వ్యయాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు, తర్వాత వ్యయస్థానంలో ఈ యొక్క శని ఒక సంచారం జరుగుతున్నప్పుడు కొంచెం కాలం అనేది కొంచెం సహకరించకపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది. వృథా ప్రయాణాలు చేయడము, ఇల్లు మారడం లాంటిది, లేదా జాబ్లో కొన్ని మార్పులు రావడానికి అవకాశాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి ఆ జాబ్లో స్ట్రెస్ లాగా, కొత్త ఒక బాధ్యతని మీ మీద, కొత్త రెస్పాన్సిబిలిటీని మీ మీద పెట్టడం లాంటిది, ఇలాంటివి ఈ యొక్క మాసంలో కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే గర్భిణీ స్త్రీలకు కూడా కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు, ప్రేమికులకి చాలా ఒత్తిడులు, ఇబ్బందులు తలెత్తే సూచనలు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా స్త్రీ వలన స్త్రీల వలన కొంచెం డిస్టర్బెన్సెస్, కొంచెం మెంటలీ డిస్టర్బెన్సెస్ అవడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. అలానే ఆర్థిక విషయాల్లో కూడా చాలా ఒత్తిడి ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఉంటుంది. ముఖ్యంగా అక్టోబర్ తొమ్మిదవ తేదీ తర్వాత శుక్రుడి యొక్క మార్పు అనేది ద్వితీయాధిపతి ఆరవ స్థానంలో ఉండడం అనేది అనవసరమైన కలహ కలహాలు కావచ్చు, కుటుంబరీత్యా అనవసరంగా ఖర్చులు పెరగడం లాంటిది. తర్వాత అదే నేను చెప్పాను కదా, మీరు గృహ మార్పిడి దాంట్లో ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు అప్పులు చేయవలసిన ప్రమేయం కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఈ మేషరాశి వాళ్ళకి ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ ఒక భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడము, ఇన్లాస్తో కొంచెం ఏదో బాధాకరంగా ఏదో వాళ్ళు ఏదైనా ఇన్లాస్ మీకు మీ గురించి ఏదైనా అంటే సడన్గా ఏదో అనడం లాంటిది, వాటి వలన మీరు అప్సెట్ అవ్వడము, డిస్టర్బెన్సెస్ అవ్వడం లాంటిది కూడా కనిపించడానికి అవకాశాలు ఉంటాయి. అర్ధాష్టమ గురు బాగలేదు, ఏళ్నాటి శని. అయితే లాభస్థానంలో రాహు ఒక్క సంచారం మాత్రమే కొనసాగుతుంది. ఈ యొక్క మాసంలో లాభస్థానంలో రాహు మాత్రమే కొంచెం యోగిస్తున్నాడు. మిగతా అంతా కూడా మనకి రా మనకి సూర్యుడు యోగించినప్పటికీ ఆరవ స్థానంలో ఉన్నాడండి. అయినా శని ఒక దృష్టి ఉంది. అనవసరమైన టెన్షన్స్, అనవసరమైన ఆలోచనలు, చాలా ఒత్తిడిలు ఏర్పడే సూచనలు కనిపించడానికి అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. అంటే కొంచెం మేషరాశి వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్సెస్గా ఈ యొక్క మాసంలో కాలం అనేది జరుగుతూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ యొక్క మాసంలో రుద్రాభిషేకం చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే మీరు దత్తాత్రేయ మంత్రాలు కావచ్చు, దత్తాత్రేయ స్తోత్రాలు కావచ్చు, లేదా దక్షిణామూర్తి స్తోత్రాలు కావచ్చు చదువుకోవడానికి ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ప్రతిరోజు కూడా మానకుండా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిది అండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. సో మీ ప్రాబ్లమ్స్ మీరే జ్యోతిష్యుల దగ్గర చెప్పేస్తే అక్కడ ఇంకా ఏమీ ఉండదు జ్యోతిష్యులు చెప్పడానికి. మేం చెప్పాలి మీకు ఇలాంటి ప్రాబ్లము, ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, దశా పీరియడ్ ఇలా ఉంటుంది, ఇంకా కొద్ది రోజులు ఆ నెగిటివ్ కర్మ మీరు ఫేస్ చేయాలి. సో ఇవన్నీ మీకు చెప్పిన తర్వాత పరిహారాలు చాలా సింపుల్గా ఉంటాయండి, మీరే కష్టపడి చేసుకోవాలి. అలాంటి పరిహారాలు మీకు చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు సో డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.